Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ చూడగానే నా చేతిని తాకు, నీకు మంచి వరాన్ని అందిస్తాను, మంచి శుభవార్త వినబోతున్నావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఆశీర్వాదం వల్ల ఇప్పుడు నా చేతిని నువ్వు తాకగలిగావు. నీకు అందించే వరం ఏంటో, నువ్వు అందుకోబోయే శుభవార్త ఏంటో విను బిడ్డ అని చెప్పి చెప్తున్నారండి. బిడ్డ, ఇన్ని రోజులుగా నువ్వు పడ్డ కష్టాలు చాలు, నా వల్ల ఇక కాదు బాబా, నాకు ఇకనైనా మంచి కాలం ఇవ్వు అంటున్నావు కదా, తప్పక ఇస్తానమ్మా. నేను కూడా ఆనందంగా జీవించేందుకు ఆశీర్వాదం ఇవ్వు బాబా అని కోరుకుంటూనే ఉన్నావు, తప్పకుండా ఇస్తాను. అతి త్వరలో నీకు ఒక మంచి జీవితాన్ని ఇస్తాను. నా ఆశీర్వాదం వల్ల అది నీకు లభిస్తుంది. భయపడకుండా ఉండు. మిగిలినవన్నీ మిమ్మల్ని కాపాడేందుకు నేనున్నాను కదా. ఈ సాయి అవతారం ఎత్తినదే మీకోసమే బిడ్డ. నీ తండ్రి నీకున్న సమస్యలన్నీ పరిష్కారానికి అతి త్వరలో రాబోతున్నాయి. నీ ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం చూపబోతున్నాను. తప్పకుండా వాటన్నిటికీ ఒక కొలికి తీసుకొస్తాను. ఒక విషయం తెలుసా నీకు? భగవంతుడు ఒక సమస్య ఇచ్చిన తరువాత ఒక పెద్ద ఆనందాన్ని కూడా ఇస్తాడు. అన్ని సమస్యలు తీరిన తరువాత ఒక మంచి ఆనందమైన ప్రశాంతమైన జీవితాన్ని కూడా కల్పిస్తాడు. ఇప్పుడు నువ్వు సమస్యలతో బాధపడుతున్నావు అని నీకు కష్టంగా ఉంది, కానీ ఇది తాత్కాలికం మాత్రమే. సర్వ నిశ్చయంగా నీ కోసం ఒక మంచి జీవితం కాచుకొని ఉంది. ఇప్పుడు నీ మనసులోని అన్నిటికీ ఒక సమాధానం, యథార్థాన్ని నేను తీసుకువస్తాను. నేను ఏం చేస్తున్నానని నీకు తెలియటం లేదు కదా. నీకోసం ఒక మంచి బాటని ఏర్పాటు చేస్తున్నాను. ఆ బాటలో ఎలా వెళ్ళాలో నీకు తెలియదు. నువ్వు ఎలా వెళ్ళాలని ఆలోచించే లోపలే నిన్ను తప్పకుండా జాగ్రత్తగా తీసుకువెళ్తాను. బాబా, నన్ను గాయపరిచి వెన్నుపోటు పొడిచి నమ్మకం ద్రోహం చేసిన వాళ్లకు కాలం ఎలా బుద్ధి చెబుతుంది? నన్ను ఏమీ చేయనీవు, నువ్వు ఏమీ చేయవు అనుకోవద్దు. కాలం తప్పకుండా సమాధానం చెబుతుంది. వాళ్ళకి విధిరాతని ఎదిరించే శక్తి లేదు. ఎవరికి కూడా విధిని అనుసరించి వెళ్ళాల్సిందే. విధి జరిపినట్టు జరగాల్సిందే. విధి ఎలా శిక్షిస్తుందో నీ కళ్ళతో నువ్వే చూస్తావు కదా. కాలాన్ని ఎలా గడపాలి, ఎలా వాళ్ళను ఎదుర్కోవాలి అని నీ బాబా చెప్పేది.
జాగ్రత్తగా విను. ఎలా నువ్వు మారగలవు అని అనుకుంటున్నావో, ఎలాగైనా నీ బాబా నిన్ను కాపాడుతాను అనే నమ్మకం నీకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నా సాయి నన్ను రక్షిస్తాడు అనే ఒక నమ్మకం నీలో పదివుపరుచుకున్న పక్షంలో నీకు భయం అనేదే ఉండదు. వ్యతిరేకమైన సమస్యల నుంచి తప్పించుకొని నువ్వు వెళ్ళే దారి ఒక ముళ్ళు బాటలా ఉండొచ్చు. ఆ ముళ్ళు బాటను తొక్కుకుంటూ వెళ్తే నీకు రణగాయాలు కూడా కావచ్చు. కానీ వాటన్నిటికీ నేను నువ్వు వెళ్ళే ముందుగానే అన్నిటినీ తుడిచివేస్తాను. ఆ ముళ్ళులన్నీ జవిరి బయటపడేస్తాను. నీకు మంచి దారిని ఏర్పరుస్తాను. అప్పుడు నువ్వు సాఫీగా వెళ్ళేందుకు నీ బాబా నీకు మంచి బాటని ఏర్పాటు చేస్తానమ్మా. ప్రతి సమస్యను కూడా నువ్వు సవాలుగా తీసుకుంటున్నావు. ఇంతకుముందు అయినా నీకు ఇప్పుడు నీకు చాలా మార్పే వచ్చింది. ఈ మార్పు చూసి నీ బాబాకు ఆనందంగానే ఉందిలే. దీనికి బహుమానంగా నీకు శాశ్వతమైన ఆనందమైన జీవితాన్ని నేను బహుకరిస్తాను. అయితే నా ఆశీర్వాదం వల్ల నీకు పట్టరాని సంతోషం రాబోతుంది. నా కాలు పడిన నీ జీవితం నువ్వు సురక్షితంగా ఉంటావు. ఇంతవరకు లేని సంతోషాన్ని చూస్తావు. నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నెరవేరుతాయి. నువ్వు ఆశపడ్డవన్నీ నీకు దొరుకుతాయి బిడ్డ. నువ్వు కోరిన కొరత లేని జీవితం నీకు ఆరంభమైంది అని గుర్తుంచుకో తల్లి. ఆటంకాలు అడ్డంకాలు ఉన్నవని జీవితంలో ఆనందం ఆర్భాటం ఉంటుంది. దిగులు అంతా వదిలేసి నీ తండ్రిని నేను నీతో ఉన్నాను, నీకు కావాల్సిన మంచి చేస్తాను అని నమ్ము. నమ్మకంతో ఉంటే ఎలాంటి ఓటమిని కూడా జయంగా మార్చుకోగలవు. తప్పకుండా నీకు జయం నీ సొంతం చేస్తాను. నీ బాబా నీతోనే ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.